ఈ తరమిల్లాలు పార్ట్ 5 రచన మీనా కుమారి గారు. ఒకరోజు డిస్నీల్యాండ్కి వెళ్లారు ప్రభాకర్ గారి కుటుంబం దివాకర్ గారి కుటుంబంతో కలిసి. ప్రభాకర్ గారు, ప్రశాంతి గారు మేము రాములే అన్నారు. వరాలమ్మ మాట్లాడుతూ నాకు బాగానే ఉంది, పనివాడిని పెడుతున్నారుగా, మీరు కూడా వెళ్ళి రండి అని చెబితే అంతా బయలుదేరారు. అక్కడ రూల్ ప్రకారం అందరూ వారు ఇచ్చిన డ్రెస్సులు వేసుకోవాలి. పంజాబీ డ్రెస్ వేసుకోను నేను అన్నారు ప్రశాంతి గారు సిగ్గుపడుతూ. చిన్నత్త గారు వేసుకున్నారు, మీకేంటి, మీరు వేసుకోవాలి అని కోడళ్ళు బ్రతిమాలి మరీ వేయించారు. ప్రశాంతి కోడళ్ళు భలే వాళ్ళు అని నవ్వారు ప్రభాకర్ గారు ముచ్చట పడిపోతూ ప్రశాంతి గారి వైపు చూస్తూ. ప్రశాంతి గారు కూడా చిన్నపిల్లలా ఉన్నారు ఆ డ్రెస్సుల్లో. సుధీర్ మాట్లాడుతూ అందరికంటే మా అమ్మే బాగుంది, మా అమ్మకి బాగుంది డ్రెస్సు అని నవ్వాడు. ఇక అందరూ ఎవరి దారిన వారు వెళ్ళి బాగా ఎంజాయ్ చేయసాగారు. ఒక పూల్లో పిల్లలను పెట్టుకొని ఆడిస్తున్నారు ప్రశాంతి గారు. సీమ, ప్రభాకర్ గారు, దివాకర్ కొడుకులు ఎక్కేవి అన్నీ ఎక్కి మరీ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లల్ని చూస్తూ ప్రశాంతి గారు ఉంటే ఫౌంటైన్ చుట్టూ తిరిగి వచ్చింది సీమ. అలాగే ప్రశాంతి గారు ఫౌంటైన్ చుట్టూ తిరుగుతూ ఉంటే అక్కడ ఒక ఆమె మీ డాడీ పిలుస్తున్నారు అని చెబితే మా డాడీనా అని అటువైపు చూశారు ప్రశాంతి గారు. తీరా చూస్తే అక్కడ ప్రభాకర్ గారున్నారు. ఒక్కటే నవ్వు ప్రశాంతి గారికి. అప్పటికి అక్కడికి చేరిన కొడుకులు కోడళ్ళు అందరూ పడి పడి నవ్వారు. ప్రశాంతి గారికి చాలా సిగ్గు అనిపించింది. ఇక తర్వాత ఎవరికి వారే చిన్న జంగిడిలో పొడవుగా ఉన్న పూల్లో తిరిగి రావాలి. ప్రణతి తాతగారు నానమ్మతో బాటెక్కింది. దివాకర్ సీమ వారు ముందే వెళ్ళిపోయారు. ఇక ఎవరి పిల్లలతో వారు బయలుదేరారు. అన్ని జంగిడీలు లైన్గా వెళ్ళసాగాయి. గుహ లోపల నుండి ఆ జంగిడీలను డిస్నీల్యాండ్ మొత్తం తిప్పుతారు. అన్నీ చూడవచ్చు తిరిగి. ఫిష్ అక్వేరియం చాలా బాగుంది. పిల్లలు వారితో పాటు పెద్దలు కూడా కలిసి కేరింతలు కొట్టారు. నెమళ్ళ పార్కులో నెమళ్ళు మబ్బు పట్టేసరికి అన్ని పురివిప్పి నాట్యమాడేసాగాయి. తర్వాత అందమైన పక్షులను చూస్తూ వెళ్తున్నారు. ప్రభాకర్ గారు లాహిరి లాహిరి లాహిరిలో అని పాట పాడుతుంటే ప్రశాంతి గారు ఓహో జగమే ఊగెనుగా అంటూ చిన్నగా పాడారు. అబ్బో ఆమని కోయిల పాడింది అన్నారు ప్రశాంతి గారి వైపు చూసి మురిసిపోతూ ప్రభాకర్ గారు. ప్రణతి కూడా తనకు వచ్చిన పాటను పాడసాగింది. ఉత్తేజ్ వాళ్ళ జంగిడిలో రవితేజ ఒకటే అల్లరి చేయసాగాడు. అనంత్ పాడుతూ కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా అని పాడుతుంటే ఓల్డ్ సాంగ్ అన్నది ఉమ. చైతు కూడా పాట బాగోలేదు అస్సలు అని తల అడ్డంగా ఊపాడు. ఏమో నాకెప్పుడు ఆనందం వచ్చినా ఆ పాట ముందు గుర్తుకొస్తుందన్నాడు అనంత్. సుధీర్ జంట అయితే ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకోసాగారు. వారి ఆనందం అవధులు దాటింది. వారల్లరి చూసి అందరూ ఆనందిస్తున్నారు. భాను వాళ్ళ జంట ఆనందంతో కేకలు పెడుతున్నారు. వారితో వాళ్ళ అబ్బాయి కూడా గోల గోల చేస్తున్నాడు. ఇక అందరూ రైన్ డ్యాన్స్ దగ్గరికి వెళ్ళారు. అసలు ఆ మ్యూజిక్స్ పైన వాన జోరుగా పడుతున్న వాటర్ అందరూ రెచ్చిపోయి వచ్చినట్లుగా డ్యాన్సులు వేయసాగారు. అందరిలో మన సుధీర్ ప్రతి పాటకు అనువుగా డ్యాన్స్ ఇరగదీస్తున్నాడు. అతనిని అనుసరిస్తూ అందంగా డ్యాన్స్ వేస్తుంది ఉషా కూడా. అంతా బయట వాళ్ళు కూడా ఒకటే చప్పట్లు. తర్వాత వేవ్స్ దగ్గరకు వెళ్ళారు. బీచ్లో అలల స్విమ్మింగ్ పూల్లో ఫాస్ట్గా వస్తుంటే అంతా ఒరిగిపోయి మళ్ళీ సర్దుకున్నారు. అల్లరిగా అరుస్తున్నారు సంతోషంగా. పిల్లల్ని పైన పెట్టుకుని ప్రశాంతి గారు అందరినీ చూసి ఆనందిస్తున్నారు. పిల్లలు ఒకటే క్లాప్స్ కొట్టసాగారు. ఎవరికి కుదిరినప్పుడు వారు వీడియోలు ఫోటోలు తీస్తూనే ఉన్నారు. అలా బాగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు అందరి నెత్తి మీద టపా టపా అని చిన్న చిన్న వడగళ్ళ రాళ్ళు పడ్డాయి. ఇక ఆ ప్రాంతమంతా కేకలతో, గొడవతో, అరుపులతో నిండిపోయింది. పిల్లలందరూ ఆ ఐస్ ముక్కలు తీసుకుని ఆడుకోసాగారు. అందరూ డ్రెస్సులు మార్చుకొని అక్కడ ఉన్న హోటల్కి వెళ్ళారు. అనంత్, సుధీర్ వెళ్ళి అందరికీ కావాల్సినవి చెప్పి వచ్చారు. వేడివేడిగా సూప్ తాగారు. ఆల్ వెజ్ కట్లెట్ చాలా బాగున్నాయి అని ఇష్టంగా తిన్నది ప్రణతి. స్వీట్ కార్న్ సమోసాలు వేడివేడిగా తిన్నారు అందరూ చాలా ఇష్టంగా. ఇంటికి చేరేసరికి వరాలమ్మ గారు నిద్రపోతూ ఉన్నారు. అప్పటి వరకు వరాలమ్మ దగ్గర ఉన్న విస్సు బస్సు బయలుదేరాడు వెళ్ళడానికి. ప్రభాకర్ గారి ఫ్రెండ్ కోర్టులో పనిచేసే అబ్బాయి ఎప్పుడైనా అవసరమైతే వరాలమ్మ దగ్గర ఉంటాడు. వాడికి ఎంతో కొంత డబ్బులు ఇస్తూ ఉంటారు ప్రభాకర్ గారు. ఏమైనా తిందామా అమ్మ అని అడిగారు ప్రభాకర్ గారు. అబ్బో ఒకటే గోల సార్, టీవీ రాలేదు, ఆగిపోయింది, నువ్వే కట్ చేసావంటూ నన్ను నా మీద చాలా గొడవ పడ్డారు. కనెక్షన్ పోయిందమ్మా అంటే వినరు. అదేదో అత్తగారు కొత్త కోడలు సీరియల్ చూడాలి అంట అని నిన్న తెగ తిట్టిపోశారు నన్ను, బిక్కమొహంతో విస్సు. మరుసటి రోజు ప్రభాకర్ దివాకర్ వాళ్ళ తండ్రి చనిపోయిన రోజు అన్ని రకాల పిండి వంటలు మామగారికి ఇష్టమైనవి వండారు ప్రశాంతి గారు. కోడళ్ళు ఆమెకు సహాయం చేశారు. బ్రాహ్మణుని పిలిపించి పూజ చేయించారు ప్రభాకర్ గారు. తండ్రి పేరు చెప్పి బ్రాహ్మణుడికి బట్టలు స్వయం పాకం ఇచ్చారు ప్రభాకర్ గారి దంపతులు. వరాలమ్మ గారు కొత్త చీర కట్టుకుంది. ప్రతి సంవత్సరం అలా ఎంతో శ్రద్ధగా చేసే పెద్ద కొడుకు పద్ధతికి మెచ్చుకుంటూ ఉంటుంది వరాలమ్మ. మీ అబ్బాయి కూడా చేస్తారు అక్కడ అని చెప్పింది సీమ. వరాలమ్మ ముచ్చటగా చూస్తుంటే నేనేం చేయనమ్మా, ఏదో ఇష్టమైనవి వండి దండం పెడతాం, తింటామంతే, ఇంత బాగా ఎప్పుడూ చేయలేదన్నారు దివాకర్ గారు. సీమ కొళ్ళు మండిపోయింది. ఏమైనా వీళ్ళు వచ్చి చూసారా, పెద్ద సత్యహరిశ్చంద్రుడు నిజాలే చెబుతాడని తిట్టుకుంది భర్తను మనసులో. మరుసటి రోజు దివాకర్ వాళ్ళు ప్రయాణమయ్యారు. ప్రభాకర్ గారు దివాకర్ కూర్చొని కాసేపు బాధపడ్డారు. దివాకర్, సీమ కొడుకు కోడలంతా వరాలమ్మ కాళ్లకు దండం పెట్టుకున్నారు. దివాకర్ మనవడిని దండం పెట్టమంటే నేను పెట్టుకోనన్నాడు. ఎందుకురా అంటే నాకు ఏమి ఇవ్వలేదు ఈ బామ్మ అన్నాడు. అందరూ నవ్వారు. దివాకర్ గారు మాట్లాడుతూ వాడి నానమ్మ నోట్లో ఊడిపడ్డాడు, అందుకే ఇలా ఉంటాడన్నారు. సీమ కోపంగా చూసింది భర్త వైపు. అందరూ నవ్వారు దివాకర్ గారి మాటలకు. చుట్టాలు వెళ్ళిపోయాక ఎక్కడివక్కడ సర్ది పెట్టుకున్నారు ప్రశాంతి గారి కోడళ్ళు. మరుసటి రోజు ఎవరి వీధుల్లోకి వారు వెళ్ళిపోయారు. వరాలమ్మ ఈ మధ్య కోడలితో బాగా ముచ్చట్లు పెట్టుకుంటుంది. ఆమె చిన్న కోడలు పిచ్చి బాగా వదిలింది. జరిగిపోయిన సంగతులు నెమలేసుకుంది కోడల దగ్గర వరాలమ్మ. చిలిపి కోడళ్ళు ఎవరి బిజీలో వారు ఉన్నారు. ఇంతలో పోస్ట్ మ్యాన్ వచ్చాడు. ఏదో లెటర్ ఎవరికొచ్చిందో చూడమ్మా అన్నారు ప్రశాంతి గారు. దానిలో ఏముందో అన్న ఉత్సాహంతో ఉన్న ఉష లెటర్ తీసి చదివింది. ప్రియాతి ప్రియమైన నీకు అని ఉండేసరికి ఉష అక్కలిద్దరినీ రమ్మంది కంగారుగా. ప్రియాతి ప్రియమైన నీకు అని ఉండేసరికి ప్రేమలేఖ ఎవరో చాలా బాగా రాశారు, రాసిన వారి పేరు లేదు, ఎవరికి రాశారో కూడా రాయలేదు అంటూ ఉష. అమ్మో చూపులకి మెత్తగా అమ్మా అమ్మా అంటూ ఉంటాడు, ఇది ఈయనకే వచ్చి ఉంటుంది అన్నది ఉష కోపంగా బుంగమూతి పెట్టుకొని. ఏమో ఎవరిని నమ్ముతాం ఉషా, మనం మీ బావగారులను కూడా నమ్మలేం కదా, వారికైనా వచ్చుండొచ్చుగా అన్నది ఉమా సీరియస్గా. సుమా దిగాలుగా ముఖం పెట్టి, ఈ మధ్య చీటికి మాటికి తిడుతున్నారత్తయ్య మీ అబ్బాయి అన్నది. ముగ్గురు ముగ్గురే ఉక్కు పిండాల్లా ఉన్నారు, మీ దెబ్బకు తట్టుకోలేక ఎవరినో చూసుకొని ఉంటారు నా మనవళ్ళు అన్నది కోపంగా వరాలమ్మ. ప్రశాంతి గారు మాట్లాడుతూ, సరిగ్గా చూడండమ్మా, పేరేమైనా ఉందేమో, కంగారెందుకు, నా కొడుకులు అలాంటి వారు అస్సలు కాదు అని గట్టిగా చెప్పారు ప్రశాంతి గారు. నీ కొడుకులు మంచి వాళ్ళైతే మరి నా కొడుక్కి గాని వచ్చిందా అన్నది వెటకారంగా వరాలమ్మ. ఇటివ్వవే తింగరదానివి అంటూ లెటర్ తీసుకుంది ఉమ. ఏమన్నా దొరుకుతుందేమో వివరం ఎవరు రాశారు అని పట్టి పట్టి చూసింది ఉమ. లెటర్లో 4 చోట్ల నీ పండు పండు అని రాసి ఉంది. అది చదివింది ఉమ. అమ్మో పండంట, నిన్న రాత్రి పాట కూడా పాడారత్తయ్య మీ అబ్బాయి పండు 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 అని. అమ్మో మీ అబ్బాయికే ప్రేమ లేకొచ్చింది అంటూ గోల గోల చేసింది ఉష. సుమకి భయం వేసింది తన భర్తకేమో అని. ఉమ ఆలోచిస్తూ ఉంది. ప్రశాంతి గారు మౌనంగా ఉన్నారు కాసేపు. ఆమె మౌనం చూసి, అత్తయ్య గారు మీకు అన్నీ తెలిసినట్లే ఉంది, ఎవరికొచ్చిందో చెప్పండి అన్నది ఉమ. కోడలను చూసి తట్టుకోలేక నిజం చెబుదామని అనుకున్న ప్రశాంతి గారు ఎలా చెప్పను అనుకుంది. అయ్యో అత్తయ్య టెన్షన్ పెట్టకండి, ఎవరికో చెప్పండి ముందు, పెళ్లికి ముందే ప్రేమ వ్యవహారాలేమన్నా ఉన్నాయా మీ అబ్బాయికి అన్నది ఉమా కోపంగా. చెప్పండి అత్తయ్య ప్లీజ్ అన్నది సుమ. ప్రశాంతి గారు చెప్పబోయే మాట కోసం ముగ్గురు కోడళ్ళు నోరావులించి చూస్తున్నారు. కోడళ్ళను కూడా ఒళ్ళో వేసుకొని జోల పాడతావుగా, ఇప్పుడు చెప్పవే ఏం చెబుతావో అన్నది వరాలమ్మ కోపంగా. అది అది మీ మామగారికి వచ్చిందమ్మా అన్నారు ప్రశాంతి గారు. హా అవునా అని నోరెళ్ళబెట్టారు చిలిపి కోడళ్ళు. ఉషా అయితే ఆ గ్యాప్లోనే ఊహించేసుకుంది చాలా విషయాలు. ఎన్ని చూడడం లేదు టీవీలో సీరియల్స్, అలాంటివి ఉన్నాయని నచ్చక చూడను, కానీ మా ఇల్లు టీవీ సీరియల్లోలా అయిపోయింది అని ఉషా. వామ్మో మామయ్య గారికి ఇంకొకరున్నారా, కొంపతీసి ఆమె బిడ్డల్ని కూడా తీసుకొని రారు కదా అని లోపల సందేహాలు సృష్టించేసుకుంది తనకు తానే. సుమ అయోమయంగా మాట్లాడుతూ, ఏంటత్తయ్య గారు మీరనేది, మామగారికా ప్రేమలేఖ వచ్చింది అన్నది ఆశ్చర్యంగా. అక్క పద్దాక అరిగిపోయిన రికార్డులాగా అదే అడగమాకు, ముందు వెళ్ళి ఆ స్టవ్ ఆపేసిరా, మన కొంప అంటుకునేలాగా ఉన్నది అన్నది ఉమ. ప్రశాంతి గారు దివానీ కాట్ మీద కూర్చుంటే ముగ్గురు కోడళ్ళు ఆమె చుట్టూ కూర్చుని గడ్డం కింద చేతులేసుకొని వినసాగారు శ్రద్ధగా. ప్రశాంతి గారు జరిగిన కథ చెప్పడం ఆరంభించారు. ప్రభాకర్కి ప్రశాంతికి పెళ్ళైన 6 నెలలప్పుడు జరిగిన మాటది. కోడళ్ళకి కళ్ళతో చూస్తున్నట్లు కనిపిస్తున్నాయి దృశ్యాలు. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని సమయాన తెల్లగా అందంగా ఉన్న ఒక అమ్మాయి వచ్చింది లోపల నుండి. అలాగే చూస్తుంది ప్రశాంతి. ఆ అమ్మాయి రావడమే ప్రభాకర్ గారిని వెనక నుండి హత్తుకుంది ప్రభా అంటూ. ఓ.
పండు నువ్వా అన్నారు ప్రభాకర్. హా అని ఇద్దరు సరదాగా మాట్లాడుకున్నారు. ప్రశాంత్కి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా ఉండేది ప్రశాంతి. అప్పుడు వయసు కూడా చిన్నది ఆమెకు. ఆ పండు మాట్లాడుతూ, నన్ను వద్దు అన్నావు, నీ గుండెల్లో నీ భార్యకే స్థానం అన్నావు, అందుకే నీ ముందు భాగం వదిలేసా, వెనక నుండి వాటేసా అన్నది పండు నవ్వుతూ. అమ్మో ఎలా భరించారు అత్తయ్య ఇవన్నీ అన్నది ఉషా కంగారు పడిపోతూ. నేనైతేనా పచ్చడి పచ్చడి చేసేదాన్ని అన్నది ఉషా కోపంగా. నేనైతే దాన్ని అప్పుడే గెంటేసేదాన్ని అత్తయ్య అన్నది ఉమ. అమ్మో మామయ్య గారు చాలా మంచివారు అనుకున్నాను అత్తయ్య నేను అన్నది సుమ అయోమయంగా. ఆపండి హే మీ గోల చెప్పనివ్వండి అన్నది వరాలమ్మ చాలా ఇంట్రెస్ట్గా. మీ మామయ్య గారు చాలా మంచివారమ్మా, ఆయన్ని ఏమీ అనుకోకండి అన్నది ప్రశాంతి కళ్ళు తుడుచుకుంటూ. చెప్పండి చెప్పండి, ఇంకా ఏం చేసింది ఆ పండు అన్నది ఉష. నాకు దాహంగా ఉందమ్మా, మంచినీళ్ళు ఇవ్వండి అన్నది ప్రశాంతి. లోనికి వెళ్ళింది ఉష మంచినీళ్ళు తేవడానికి. చెప్పండి అత్తయ్య, ఆ తర్వాత ఏం జరిగిందో అన్నది ఉష కంగారుగా. చెప్పడం ప్రారంభించారు ప్రశాంతి గారు. ప్రభాకర్ గారు మాట్లాడుతూ, అవును పండు, నీపై నాకెప్పుడూ అలాంటి దృష్టి లేదు. నా కట్టుకున్న భార్య నాకు ప్రాణం, ఇప్పుడు కూడా అదే మాట చెబుతున్నాను అన్నారు ప్రభాకర్ గారు. వింటున్న ప్రశాంతికి చాలా సంతోషం వేసింది. పెళ్లి చేసుకున్నా కూడా నేను నిన్నే ఊహించుకొని కాపురం చేస్తా వాడితోనైనా అన్నది పండు గడుసుగా. అమ్మో ఈ అమ్మాయి ఏంటి పాపం, ఎలా మాట్లాడాలో కూడా తెలియదు వివరం. ఈయన మంచివారు కాబట్టి సరిపోయింది, ఇంకొకరైతే అని బాధపడి కళ్ళు తుడుచుకుంది ప్రశాంతి. అబ్బా అత్తయ్య, ఇలాంటి ఫ్లాష్ బ్యాక్లో కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు ఎందుకు ఇప్పుడు కూడా అన్నది ఉమ. ఒసై దాని పేరు పంకజం కదా అన్నది వరాలమ్మ. అమ్మో నీకు తెలుసా అమ్మమ్మ అన్నది ఉష. నువ్వు మామూలు దానివి కాదు బాబో అనుకుంది మనసులో. అవును పంకజం అత్తయ్య బాగా కలర్ కదా, అందుకే మీ అబ్బాయి పండు అనేవారట కదా చిన్నప్పటి నుంచి, అదే అలవాటటగా అన్నది ప్రశాంతి. ఏం చట్టుబండలో నాకేం తెలుసు, వస్తూ పోతూ ఉండడం మాత్రం తెలుసు నాకు అన్నది వరాలమ్మ. ఆయన ప్రమేయం లేకుండానే బుగ్గలపై ముద్దులు పెట్టేసేది, ఇంట్లో ఎవరూ లేనప్పుడు వచ్చేది అన్నది ప్రశాంతి. అయ్యో ఎంత పిచ్చివారత్తయ్య, ముద్దులు పెడుతుంటే మీరేం చేసేవారు అన్నది ఉమ. లోనికొచ్చాక గుడ్డను తడిపి తుడిచేసేదాన్ని అన్నది ప్రశాంతి. అయ్యో అత్తయ్య ఎలా తట్టుకున్నారు ఇలాంటివన్నీ అన్నది బొక్క మొహంతో సుమ కన్నీళ్లు పెట్టుకుంటూ. నాకెందుకో బాధ అనిపించలేదు అప్పుడు అన్నది ప్రశాంతి. అయ్యో పెద్ద అమాయకత్వం లాగా ఉన్నారు మీరు అన్నది ఉష. అప్పుడు అంటున్నారు మళ్ళీ ఎప్పుడైనా వచ్చిందా అన్నారు ఉమా. ఉష సుమ ఒక్కసారిగా మళ్ళీ వచ్చింది అని ప్రశాంతి గారు అనగానే హా అన్నారు ముగ్గురు కోడళ్ళు కళ్ళు తిప్పుతూ ఒకేసారి. సుధీర్ని నీళ్లు పోసుకొని ఉన్న పాపం అనంత్ ఏడుస్తుంటే ఎత్తుకు తిప్పేది, ఉత్తేజ్కి పాఠాలు చెప్పేది. ఆ వచ్చింది, అప్పుడు వారం రోజులున్నది. నాకు అప్పుడు కాళ్ళు బాగా వాచి ఉన్నాయి, నూనె రాసి మర్దన కూడా చేసేది అన్నది వరాలమ్మ. చాలా బాగుంది వరుస, మామగారికి ప్రేమ పాఠాలు కూడా చెప్పేదా అంతేగా అన్నది ఉమ. లేదు అప్పటికే ఆమెకు పెళ్ళైపోయింది ఉమ అన్నారు ప్రశాంతి గారు. ఆషాఢ మాసం ఇంట్లోనే ఉంది, అందుకే మన ఇంటికి వచ్చిందన్నారు ప్రశాంతి గారు. మన ఇంటిని శ్రావణ మాసం చేసిందా అత్తయ్య అన్నది ఉమ. వాళ్ళ పెద్దవాళ్ళ భయం కూడా ఉన్నట్టు లేదా ఆమెకు అన్నది సుమ. వేరే వాళ్ళ భర్తతో అన్ని ఆటలు ఆడుకుంటూ ఉంటే దానికి భయం ఎట్లా ఉంటుంది అక్క, నీ పిచ్చి గాని అన్నది ఉమ. చాలా గారాబమట సుమ, తెల్లగా ఉందని గాజు బొమ్మలా చూసేవాట వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్నది ప్రశాంతి గారు ఆశ్చర్యంగా. సరిపోయింది, అందుకు మీరు సంసార విషయంలో అలా ఎలా ఒప్పుకున్నారత్తయ్య అన్నది ఉమ. ఏమో మీ మామగారు మాత్రం చాలా మంచివారు అన్నది ప్రశాంతి. అయ్య బాబోయ్, ఎంత అమాయకురాలు మన అత్తయ్య గారు అనుకున్నారు కోడళ్ళు ముగ్గురు. దీని తెలివి ఇలా ఉండబట్టే అది అలా అప్పుడప్పుడు కథకాలి ఆడుతూ ఉంది కాబోలు అన్నది వరాలమ్మ కోపంతో. వరాలమ్మ మాట్లాడుతూ అది మనకు దూరపు చుట్టమే అన్నది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you for watching.